హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. బొట్టు ఏ వేలితో పెట్టుకోవాలి? బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ నియమాలు పాటిస్తే చాలా మంచిది. పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తు బొట్టు. ఇది సంప్రదాయం. బొట్టు పెట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యానికి చాలా మంచిది. అది వాళ్ళకి అందాన్ని ఇచ్చేది కళ్ళకు కాటుక, ముఖానికి బొట్టు. ఎంత అందంగా రెడీ అయినా కూడా నుదుటిన బొట్టు లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది, కళావిహీనంగా కనిపిస్తారు. అందుకే బొట్టు పెట్టుకుంటారు. హిందూ సంప్రదాయంలో బొట్టులు లేదా తిలకం పెట్టుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిటి మధ్య కుంకుమ ధరిస్తారు. అది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. జ్ఞాపక శక్తి, ఆలోచనా శక్తికి నుదుట భాగం స్థానం. అందుకే రెండు కనుబొమ్మల నడుమ బొట్టు పెట్టుకుంటారు. నుదిటిన బొట్టు సంప్రదాయంగా మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలని అందిస్తుంది. గౌరవానికి సూచికగా బొట్టు నిలుస్తుంది. అందుకే ఏదైనా శుభకార్యాలకు పిలవడానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా బొట్టు పెట్టి ఆహ్వానిస్తారు. కుంకుమ, సింధూరం, గంధం, భస్మం ఇలా రకరకాలుగా వాటిని బొట్టుగా పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. నాడులు ఉత్తేజితం అవుతాయి, తలనొప్పి తగ్గుతుంది. ఏ వేలుతో పెట్టుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుంది? చాలామంది బొట్టు పెట్టుకోవడానికి ఉంగరం వేలు పవిత్రమైనదిగా భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉంగరం వేలుతో బొట్టు పెట్టుకోవడం వల్ల ఇంట్లో శాంతి, ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్ముతారు. దేవతల చిత్రపటాల మీద బొట్టు పెట్టేందుకు కూడా ఉంగరం వేలుని మాత్రమే ఉపయోగించాలి. ఈ వేలు స్థానం సూర్యుడిది కావడం వల్ల ఆయన శక్తి మనలోకి వస్తుందని విశ్వసిస్తారు. చిటికిన వేలుతో బొట్టు పెట్టుకోకూడదని హిందూ గ్రంథాలు వెల్లడిస్తున్నాయి. భూతాలు, తంత్రక్రియలు చేసేటువంటి కార్యక్రమాల్లో మాత్రమే ఈ వేలుతో బొట్టు పెట్టుకుంటారు. మధ్య వేలుతో కూడా బొట్టు పెట్టుకోవచ్చు. శని మధ్య వేలు మూలంలో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. మధ్య వేలుతో బొట్టు పెట్టుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. చూపుడు వేలిని మృతదేహంపై బొట్టు పెట్టడం కోసం మాత్రమే ఉపయోగిస్తారు. ఈ వేలితో బొట్టు పెట్టడం వల్ల మోక్షం లభిస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చనిపోయిన వారికి తప్ప మరొకరికి చూపుడు వేలుతో బొట్టు పెట్టకూడదు. బ్రొటన వేలు శుక్రుడి స్థానాన్ని సూచిస్తుంది.
ఆరోగ్యాన్ని ప్రసాదించే గ్రహంగా పేర్కొంటారు. అందుకే బ్రొటనవేలుతో తిలకం పెట్టుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. ఎరుపు రంగు ఎందుకు పెట్టుకోవాలి? బొట్టు అనగానే ఎరుపు రంగుదే పెట్టుకుంటారు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు బొట్టు అసలు పెట్టుకోకూడదు. 4 ముఖాలు కలిగిన బ్రహ్మదేవుడి రంగు ఎరుపు. నుదుటిని బ్రహ్మస్థానం అంటారు. అందుకే ఆయనకి ఇష్టమైన ఎరుపు రంగు బొట్టు ధరిస్తారు. వైదవ్యం పొందిన వాళ్ళు మాత్రం ఎరుపు రంగు బొట్టు పెట్టుకోరు, విభూతిని పెట్టుకుంటారు. మహిళలతో పాటు పురుషులు కూడా బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దాని మీద సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. బొట్టు లేని మొహం మీద చూసేందుకు కూడా బాగోదు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.